నేను ఎక్కువగా ఏం చెప్పను, ఒక నిమిషం లోపలనే రెండు నిమిషాల్లో పూర్తి చేసుకుంటా. Manipoosalu చదువుతున్నా. మతికి వందనం, సుగుణ మతికి వందనం, అక్షర కాంతుల నిచ్చడి చదువులమ్మ వందనం. ఆమె పాదాల చెంత మనకు దిగ్విజయం కావాలని మన కార్యక్రమం కోరుకుంటున్నాం కాబట్టి Manipoosalu ఒక నాలుగైదు. రాజులైన రాణులైన ధనికులైన పేదలైన తప్పదోయి తలవంచక కాలానికి ఎవరైనా. ఈ రోజుకు నీదన్నది రేపొకరిది అవుతున్నది అని చెప్పిన గీత మనకు అర్థమైతే ఏమున్నది? ఇలను మనిషి జీవితం బ్రహ్మైడిన మహారథం, అందరితో కలిసిమెలిసి ఉండడమే సముచితం. దేశానికి ప్రమాదము, దేహానికి ప్రమాదము, అంటరాని తనమనేది దేవునికే ప్రమాదము. విధిని ఎవరు తప్పిస్తారు, బ్రతుకునెవరు నడిపిస్తారో తెలుసుకో వడిచర్ల, నీకు ప్రాణమెవరిస్తారు? ప్రాణమెట్లా వస్తుంది, ప్రాణమెట్లా పోతుంది తెలుసా ఓ తెలుసా నీకో మనసా, ప్రాణమెట్లా ఉంటుంది? నీటి లోతు తెలియకుండా విషయమర్థమవ్వకుండా వాదించుట న్యాయమౌనా? మనిషి నసలు చదవకుండా. తప్పైతే మన్నించు, ముప్పైతే దీవించు, జీవించుటకేదైనా ముప్పైతే తొలగించు. ధన్యవాదాలు.